హాయ్ అండి, welcome to Shirisha natural vlogs. ఇవాళ వీడియో ఏంటంటే శివయ్యకి అభిషేకం చేసిన ఇవాళ ఆ వీడియోనే తీసి పెట్టిన చూడండి. చాలా రోజులైంది కదా వీడియో అప్లోడ్ చేయక. అవి పసుపు నీళ్ళు, అవి గంధం నీళ్ళు, ఇవి జవ్వాది పౌడర్ వాసన నీళ్ళు, ఇదేమో విభూది, ఇదేమో కుంకుమ అండి. వీటితోటే ఇవాళ శివయ్యకి అభిషేకం చేస్తున్నా చూడండి. శివయ్యను ఫస్ట్ కడిగి తర్వాత శివయ్య మీద అభిషేకం చేసుకోవాలి. చూడండి ఎట్లా చేస్తున్నానో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూడండి. ఈ వీడియో చూసిన మీకు కూడా అంత మంచి జరగాలని కోరుకుంటున్నా. ఓం నమః శివాయ. శివయ్య లీలలు అంతా ఇంత కాదండి, చాలానే ఉంటాయి. అట్లా శివయ్యని అన్నీ కడిగేసి అభిషేకం చేస్తున్నా చూడండి. అది పాము పడగండి, అది వెండిదే. ఇది చిన్న గణేశుడు ఉంది కదా ఇక్కడ, అగో అది కూడా వెండిదే అండి. ఈ శివయ్య లింగం తీసుకున్నప్పుడు అవి కొనుక్కొచ్చిన, శివయ్య మీద పడిగ కావాలి అని చెప్పేసి అది కొనుక్కొచ్చిన. మండే రోజు ఖచ్చితంగా అభిషేకం చేస్తానండి. ఎట్లా వీలైతే అట్లా ఒక పండ్ల రసంతో అయితే ఏదన్నా ఒక పండుతో చేస్తా. ఏదన్నా బాగా స్పెషల్ ఉంటేనే ఎప్పుడైనా 5 రకాల పండ్లతోటి శివరాత్రికి అట్లా 5 రకాల పండ్లతోటి అభిషేకం చేస్తా. అంటే ఇప్పుడు మామూలుగా రోజు మండే మండే అయితే ఏదన్నా ఒక చెరుకు రసంతో చేస్తా, లేకపోతే ఇట్లా పసుపు కుంకుమ గంధం వీటితోటి అభిషేకం చేస్తా. లేదంటే ఒక్కొక్క రోజు అన్ని రోజులు ఒకలాగా ఉండవు కదా, ఒకరోజు బాగా అలసటగా ఉంటే నీళ్ళు పోసి అభిషేకం చేస్తానండి. చెప్తా శివయ్యకి, శివయ్య ఈరోజు నాకు అసలు చేతనైతలేదు, అందుకే ఈరోజు నీళ్ళతోటే నీకు అభిషేకం చేస్తున్నా, నువ్వేమనుకోకు అని చెప్పేసి చెప్పేస్తా ఫస్ట్ శివయ్యకి. కుంకుమ నీళ్ళు పోసిన చూడండి. అట్లా నాకు ఎట్లా వీలైతే అట్లా అభిషేకం చేసుకుంటానండి. కానీ దీపం మాత్రం రోజు అఖండ దీపం వెలిగించుకొని అగరబత్తీలు ముట్టించుకొని ఇంట్లో ధూపం వేసుకుంటాను ప్రతిరోజు. ధూపం అంటే ప్రతిరోజు కాదు, మండే, ట్యూస్డే, ఫ్రైడే ఇట్లా ఈ రోజులల్లో ధూపం వేస్తా ఇల్లు మొత్తం.
చిన్న గణేశుడు, ఒక రుద్రాక్ష, పాము, పడగ, శివయ్య, నందీశ్వరుడు. ఇప్పుడు గంధం నీళ్ళు పోసిన, ఫస్ట్ కుంకుమ, ఇప్పుడు గంధం. ఆ పసుపు, ఆ గంధం శివయ్య మీద పడుతుంటే ఎంత బాగా కొడుతున్నాడు చూడండి. లాస్ట్కు పసుపు పోసేటప్పుడు మొత్తం పసుపు ఎల్లో కలర్ శివలింగం లాగా అనిపించింది. ఇది స్ఫటిక శివలింగం కదా, మనం ఏ కలర్ పోస్తే శివయ్య కూడా ఆ కలర్లకే మారిపోతాడు కదా, అట్లా మంచిగా అనిపిస్తుంది. ఇదేమో విభూది నీళ్ళు, విభూది నీళ్ళతోటి అభిషేకం చేస్తున్నా చూడండి, వైట్గా అయిపోయిండు ఇప్పుడు. మనము ఏదన్నా అనుకున్నది నెరవేరాలి అని అంటే ఖచ్చితంగా ఒక 41 డేస్ సాయంత్రం పూట మంచిగా రోజు మొత్తం మనకి మన శరీరం సహకరిస్తే ఉపవాసంతో ఉండి, శరీరం సహకరించకపోతే ఉపవాసం లేకుండా అదేంది పండ్లు ఇట్లా చెరుకు రసం అవి తాగి, లేదంటే ఒక పూటైనా అన్నం తిని, శరీరం సహకరించకపోతే ఏం చేస్తామండి, సాయంత్రం పూట మంచిగా మళ్ళీ రెడీ, పొద్దుగాల స్నానం చేయాలి, మళ్ళీ సాయంత్రం స్నానం చేసుకొని శివయ్య గుడికి వెళ్ళి ఎవ్వరితో మాట్లాడకుండా నడుచుకుంటూ మెల్లమెల్లగా నడుచుకుంటూ శివయ్య గుడి దగ్గరలో ఉంటుంది కదా ఎక్కడన్నా, శివయ్య గుడికి వెళ్ళి మొక్కి మళ్ళీ ఎవరితో మాట్లాడకుండా కొద్దిసేపు కూర్చొని గుడిలోనే కూర్చొని మనసులో ఓం నమ శివాయ అని శివనామ జపం చేసుకొని కొద్దిసేపు రుద్రాక్ష ఉంటే రుద్రాక్షతోటి, రుద్రాక్ష లేకపోతే మామూలుగా ఓం నమ శివాయ అనుకొని జపం చేసుకొని ఒక 20 మినిట్స్, ఒక 15 మినిట్స్ మనకి ఎంతసేపు కూర్చోవాలనిపిస్తే అంతసేపు శివయ్య ఎదురుగా కూర్చోండి. చూడండి ఎల్లో కలర్ పోస్తున్నా కదా పసుపు, శివలింగం మొత్తం ఎల్లోగా అయిపోయింది చూడండి, ఎంత బాగా మంచిగా అనిపించింది. అయితే కొద్దిసేపు గుడిలోనే కూర్చొని ఎవరితో మాట్లాడకుండా మళ్ళీ శివయ్య మీద ఒక చెంబుడు రాగి చెంబుతో నీళ్ళు తీసుకెళ్ళి శివయ్య మీద పోసి కూర్చొని మా జపం చేసుకొని మళ్ళీ ఎవరితో మాట్లాడకుండా మంచిగా మెల్లగా ఇంటికి వచ్చేయాలి. ఇట్లా ఒక 41 డేస్ మనం ఏం తినకుండా, నీసు తినకుండా ఇట్లా చేసుకుంటే శివయ్య మనం అనుకున్నది కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తాడండి. అట్లా శివయ్య అంటేనే చాలా అది అభిషేక ప్రియుడు, అలంకార ప్రియుడు. మనం ఏమైనా అడగంగానే ఇచ్చేస్తాడు కదా, పెద్ద పెద్ద రాక్షసులకే ఇచ్చేస్తాడు. అట్లా భూతనాథుడు. మనం శివయ్యని ఎప్పుడైతే మనం ప్రార్థించడం మొదలు పెడతామో అప్పుడు శివయ్య గణాలన్నీ మనకి సహకరిస్తాయండి. అంటే ఇప్పుడు కాలభైరవుడు, శివయ్యని మొక్కంగానే ఫస్ట్ మనకి కాలభైరవుడు అనుగ్రహిస్తాడు, మనల్ని కాపాడుతాడు. ఎప్పుడైనా మనం ఎక్కడికైనా తాళం వేసుకొని ఎక్కడికైనా వెళ్తాం కదా, మన ఇంటికి మనం వచ్చే వరకు ఖచ్చితంగా మన ఇంటికి కాపలాగా ఉంటాడండి కాలభైరవుడు. అంటే ఏదో ఆషామాషి కాదు, శివయ్య ఉన్నాడు అని ఖచ్చితంగా మనం చాలా ప్రేమతోటి నమ్ముతాం కదా శివయ్యని, అప్పుడు అనుగ్రహిస్తాడు. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కాలభైరవ నేను ఇక్కడికి వెళ్తున్నా, ఈ 2 రోజులు ఇంట్లో ఉండను, నేను వచ్చే వరకు నువ్వే ఇంటికి దిక్కు అని చెప్పి మనం మొక్కుకొని పోతే మనం వచ్చే వరకు ఖచ్చితంగా ఉంటాడండి. అయితే మనకి ఎప్పుడన్నా రాత్రి సమయంలో ఎప్పుడన్నా భయం వేసిందనుకో, అప్పుడు కూడా మనం తలుచుకోగానే ఒక్కొక్కసారి కాలభైరవుడు బయట నుంచి ఒర్రుతాడు. అది అవన్నీ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగినాయి, అందుకే నేను చెప్తున్నా. అట్లా శివయ్య ఆ కాలభైరవుడిని మనతో ఉంచుతాడు అన్నట్టు ఫస్ట్. అట్లా శివయ్యని ఒక్కసారి, శివయ్యని ఎక్కువ ఎవరు నమ్మరు, ఒక్కసారి నమ్మడం అంటూ మొదలు పెడితే మళ్ళీ జీవితాంతం మనం శరీరం విడిచే వరకు ఆయనని మనం విడిచిపెట్టం, మనల్ని ఆయన విడిచిపెట్టడు. అట్లుంటుంది శివయ్య భక్తి. ఈ శివలింగం నేను తెచ్చుకొని కూడా ఒక 4-5 సంవత్సరాలు అవుతుందండి. తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి ఒకటే మనసులో పడిపోయింది అది, శివలింగం తెచ్చుకోవాలి. లింగం తెచ్చుకుంటా అంటే అందరు ఏమంటారో, శివయ్య లింగం ఇంట్లో పెట్టుకోవద్దు అది ఇది చాలా భయం భయం అయింది. కానీ మనసు మాత్రం ఒకటే చెప్పింది, శివలింగం నేను పెట్టుకోవాలి పెట్టుకోవాలి అని. అదొకటే ఉన్నది కాబట్టి శివలింగం నేను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజించుకుంటున్నా. మనము పెద్ద పెద్ద తప్పులు చేస్తే భయపడాలండి. మనం చేసేది దేవునికి పూజ, దేవునితో ఉండడానికి మనం అస్సలు భయపడద్దు, అంతే కదా. తప్పు చేస్తే మనం భయపడాలి, అయ్యో నలుగురు ఏమనుకుంటారో ఎట్లా ఎట్లా అని భయపడాలి. దేవునికి చేస్తే ఎందుకు భయపడతారో నాకు అసలు అర్థం కాదు. భయపడే అవసరమే లేదు. అయినా తండ్రి శివయ్య, శివయ్యని చూసి భయపడతారు ఎవరైనా? భయపడరు కదా. అయితే ఎప్పుడైనా విభూతితోటి గంధంతో ఇట్లా మొత్తం రాసి బొట్టు పెట్టేదాన్ని. ఈసారి ఏంటంటే ఒకవైపు కుంకుమ ఒకవైపు పసుపు రాద్దామని చెప్పి ట్రై చేసిన. ఫస్ట్ టైం ఇది పెట్టడం మంచిగా అనిపించింది. ఇటుపక్క అమ్మవారు ఇటుపక్క అయ్యవారు, అట్లా అట్లా రెడీ చేసిన ఈసారి శివయ్యని.
మంచిగా అనిపించింది. ఇటు దిక్కు పసుపు గంధంతో, ఇటు దిక్కు కుంకుమతోటి. అట్లా మండే పూజ చేసుకుంటేనే చాలా మంచిగా అనిపిస్తుందండి. చూడండి, ఇది పాము పడగ శివయ్య మీద పెడతాం కదా. ఇది ఎంతనో ఉండే, 2 తులాలు వెండిది చేపించినామండి దీన్ని, అమ్మ పడగని శివయ్య మీద పెట్టడానికని. మామూలుది పెడితే నాకు నచ్చలేదు, పెట్టలేదు కూడా అసలు. అయితే పెడితే వెండిదే పెట్టాలని చెప్పి అది చేపించినాం. 2 తులాలు 2.5 తులాలు అది చేపించినాం అప్పుడు. నందీశ్వరుడు, చిన్న వినాయకుడు కూడా తీసుకున్నాం అప్పుడు. వినాయక చవితి రోజు గణేశుని పెడతాం కదా ఇంట్లో, అప్పుడు ఈ వినాయకుని తెచ్చినాము. చిన్నగా వినాయకుని దగ్గర పెట్టి అభిషేకం చేయడానికని ఈ గణేశుని తెచ్చినాం అన్నట్టు. అయిపోయింది, మొత్తం రెడీ చేసేసిన. రెడీ చేసినాక శివయ్యని అక్కడ పెట్టేస్తున్నా. అయితే చెంబు ఎందుకు పెట్టి పెట్టిన అంటే శివయ్య కిందికి అయిపోయిండు, కనిపిస్తలేడు అని చెప్పి మళ్ళీ చెంబు పెట్టి, రాగి చెంబు, చెంబు మీద పీట పెట్టి పీఠం వేసుకొని శివయ్యని పెట్టిన. అట్లా అటు అనుకున్నాడు చూడండి శివయ్య. అట్లా మనం అట్లా 41 డేస్ చేస్తే మనం అనుకున్న పని ఖచ్చితంగా నెరవేరుతుందండి. కానీ మనం చేస్తున్నట్టు ఎవ్వరికి చెప్పొద్దు, మన మనసులోనే అనుకొని చెప్పుకోవాలి. ఈ బిల్వపత్రం మా చెట్టుదే, ఇది అది మందారం పువ్వు కూడా చెట్టుదే అండి. ఇవాళనే నిన్న పూసింది అసలు, నిన్న సండే రోజు పూసింది. అవి పొద్దుగాల వరకు ఉంటుందో లేదో అనుకున్నా, ఉంది మంచిగానే. అది తెచ్చి శివయ్యకి పెట్టిన. ఈ బిల్వ పత్రాలు కూడా చెట్టుకే, మా చెట్టుకే పూసినాయి. చిన్న చెట్టు తెచ్చి పెట్టుకున్నా. మండే మండే బిల్వ పత్రాలు ఎక్కడ దొరుకుతలేవు మా ఇంటి దగ్గర. ఆ 10 రూపీస్ తెస్తే అంతా ఎండిపోయినాయి, అవి వస్తున్నాయి అసలు. అందుకే చిన్న చెట్టు కనిపించింది ఇట్లా నర్సరీ దగ్గర. నర్సరీ దగ్గర చెట్టు కనిపిస్తే తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా. అయిపోయింది. అన్ని ఫోటోలకి పువ్వులు పెట్టేసి అగరబత్తీలు ముట్టించేసిన. అక్కడ మల్లన్న. అయిపోయిందండి. కొబ్బరికాయ కొట్టేస్తున్నా చూడండి. బండలు పగులుతాయని అది జిమ్ చేసేది, అది మొత్తం దేవుని రూమ్లోనే పెట్టేసిన కొబ్బరికాయ కొట్టాలని. అట్లా ఈ కొబ్బరి నీళ్ళతోటి మనం ఇప్పుడు శివయ్య కళ్యాణం చేసుకున్నప్పుడు ఇట్లా రుద్రాక్ష మెడలు వేసుకుంటాం కదా, ఈ కొబ్బరి నీళ్ళతోటి మండే రోజు ప్రతిరోజు అంటే మంచి నీళ్ళతోటి ఎంగిలిగా నీళ్ళతోటి కడుక్కోవాలి రుద్రాక్షని. మండే రోజు మాత్రం కొబ్బరికాయ కొడతా కాబట్టి కొబ్బరి నీళ్ళతోటి ఈ రుద్రాక్ష, ఇది నా మెడలో రుద్రాక్ష.
ఈ రుద్రాక్ష ఇట్లా నీళ్ళు పోసుకుంటా 5 టైమ్స్ ఇట్లా మళ్ళీ చేతులకు తీసుకొని తాగాలి. తాగేసి బొట్టు పెట్టేసుకొని, గంధం పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని, ఇది రుద్రాక్ష మెడలో ఉండే రుద్రాక్ష అండి. ఇది మన వేములవాడ దగ్గర మనం వేసుకునేది రుద్రాక్ష. అంతే. ఇట్లా మండే మండే ఇట్లా ఉంటుంది నా పూజ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడండి మొత్తం. మొత్తం పూజ అయిపోయింది. శివయ్య పూజ గది ఇట్లుంది మొత్తం చూడండి. ఓం నమః శివాయ.